పుస్తకం పేరు Vamsy కి నచ్చిన కథలు, రెండవ భాగం. కథ మరణ లేఖలు. సంకలనం Vamsy. మరణ లేఖలు, పూడూరి రాజిరెడ్డి. వెంకట్రావుతో మాట్లాడటం సరదాగా ఉంటుంది. వ్యంగ్యం ఎక్కువ. తరచి చూస్తే అందులో నిజమే కనబడుతుంది అప్పుడప్పుడు. శ్రీనివాసులు వాడి మీద నా అభిప్రాయం మార్చుకోలేదు. మనకు నచ్చిన వాళ్ళని గురించిన చెడుని మనసు అంత త్వరగా ఒప్పుకోదు. ఒక మనిషిని గురించిన అన్ని కోణాలను మనం పరిశీలించం. చూసిన కోణాల్ని, అప్పుడు ఎదుర్కొన్న అనుభవాన్ని బట్టి అవతల వారి మీద ఓ అభిప్రాయం ఏర్పరచుకుంటాం. అంతేగాని వారిని క్షుణ్ణంగా విశ్లేషించి వీడు మంచి, వీడు చెడు అని నిర్ధారించలేం. అంత అవసరంగాని అవకాశంగాని మనకుండవు. మళ్ళీ ఏది మంచి ఏది చెడు అనేదానికి ప్రతి ఒక్కరికి తమదైన అభిప్రాయాలుంటాయి. ఇలాంటి విషయాలన్నీ నాకు వెంకట్రావే చెబుతూ ఉండేవాడు. కొత్త విషయాలేమైనా ఉంటే నేను శ్రీనివాసుల్ని అడిగేవాణ్ణి కాదు. నాకు వీడికంటే వెంకట్రావుతోనే చనువెక్కువ. పైగా వాడైతే నేను కన్విన్స్ అయ్యేటట్లుగా చెప్పేవాడు. కాని వెంకట్రావు గురించి చెడ్డగా మాట్లాడుతున్నారంటే శత్రువులు పెరుగుతున్నారన్నమాట. చిన్నప్పటినుంచి వాడు నేను పెద్దవాణ్ణవ్వాలని తెగ కలలు కనేవాడు. ఎరా మరయ్యావా అంటే 6 అడుగులయ్యాను, అంతకంటే పెద్దగా ఎవరుంటారు అని నవ్వేవాడు. నిజమేనేమో, రూపురేఖలను బట్టి కూడా గౌరవాలు దక్కుతుంటాయి కొన్నిసార్లు. అందులోనూ ఎత్తువల్ల మరో ఎత్తు పెరుగుతాయి. నేను వెంకట్రావు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏ చిన్న అవసరానికైనా అక్కడున్న చిన్నపిల్లాన్ని పిలిస్తే వాడైతే చక్కా వచ్చేస్తాడు. నేను పిలిస్తే మాత్రం ఎందుకు రావాలన్నట్టు ముఖం పెడతాడు. అందుకే అంత త్వరగా నేను ఎవరినీ పిలవను. పైగా చిన్న పిల్లలైనా మనం శాసించి పని చెప్పకూడదు.
Sample complete. Ready to continue?